Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు మంచి సీజన్ టైంలో ఫ్రెండ్స్, మరి అలానే మరి అన్ని రకాల వ్యవసాయ పనులకు మంచి గ్యారంటీ అయినటువంటి, అలానే ఫ్రెండ్స్ మరి తక్కువ బడ్జెట్లో మరి సేద్యపు ఎద్దులు అయితే మీకు ఇక్కడ వీడియోలో చూస్తున్నారండి.
కొమ్ములు పెట్టదు,
ఫ్రెండ్స్, మరి ఎద్దులు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయట. మరి వీటి లొకేషన్ వివరాల్లోకి వెళితే మరి కర్నూలు జిల్లా దేవనకొండ మండలం పాలకుర్తి గ్రామం నుంచి రైతు వాసుదేవ్ గారు అయితే మన ఛానల్కి అయితే పంపడం జరిగింది. అలానే మరి వీటి సేద్యపు పనుల వివరాలకు వెళ్తే కూడా మరి మంచి భరోసా ఇస్తామన్నారు సేద్యపు పనులకు గాను. అలానే మరి ప్రైస్ వీటి రేటు వచ్చేసి eighty eight thousand five hundred, ఎనభై ఎనిమిది వేల ఐదు వందలుగా చెప్తున్నారు. మరి మరి వీటి పనితనం చూశాక మరి రేటు వివరాలు మాట్లాడుకోవచ్చు అన్నారు ఫ్రెండ్స్. మరి బేరం అయితే ఖచ్చితంగా ఉంటుందట. మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా రైతు వాసుదేవ్ గారిని అయితే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి తొంభై ఐదు యాభై ఎనభై ఎనిమిది సున్నా ఏడు తొంభై ఎనిమిది ఫ్రెండ్స్. అలానే కింద టైటిల్లో నెంబర్ ఉంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి.
కొమ్ములు పెట్టదు.
అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.